సో తెలంగాణ సర్కారు ఏదైతే ఫ్రీ బస్ ఇస్తుందో ఆ ఫ్రీ బస్కి తొందరలోనే చెక్ పడేటట్టయితే కనిపిస్తోంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా వింటున్నాం ఆ ఫ్రీ బస్ అనేటువంటి దానివల్ల ఎట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు మహిళలు అనేటువంటిది. ఈ మధ్యనే నేను మొన్న ఇద్దరు ఏదో ఎంప్లాయీస్తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాట, బస్ ఎక్కితే కండక్టర్లు చాలా హీనంగా చూస్తున్నారంట. అంటే ఈ ఫ్రీ బస్ అనేటువంటిది పుక్కట్లా వస్తున్నారా పుక్కట్లా తిరుగుతున్నారా అన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళను కూడా, అంటే సామాన్య జనం పోతుంటే పర్లేదు కానీ మీరు ఆఫీసర్లు మీరు కూడా ఇట్లా పోతున్నారు ఏంది అంటే కొన్నిసార్లు వాళ్ళు అనుకుంటున్నారంట మనసులో డబ్బులు ఇచ్చేసి టికెట్ తీసుకుందాం అన్నటువంటి పరిస్థితుల్లో. అంటే వాళ్ళను మానసికంగా కూడా వేధిస్తుందా గవర్నమెంట్ అంటే అట్లాంటి పరిస్థితులు అయితే వినిపిస్తున్నాయి. అయితే చాలామంది పల్లెల్లో అయితే చాలామంది మహిళలకైతే ఇది మంచి వరంగా, ఇప్పుడు చిన్న చిన్న జీతాలు ఉండేటోళ్ళు తర్వాత అట్లాంటి వాళ్ళకైతే ఇది మంచి పథకమే అని చెప్పాలి. కానీ ఫ్రీ బస్ అనేటువంటిది ఎప్పుడు కూడా ఉచితమైనటువంటి సహేతుకమైనటువంటి పథకం అయితే కాదని నా ఫీలింగ్, పర్సనల్ ఫీలింగ్. అసలు గవర్నమెంట్ ఎట్లా ఇచ్చిందో ఏ మాట పక్కన పెడితే మరి ఆ ఫ్రీ బస్ అనేటువంటిది అందరికీ, అందరూ మహిళలకు ఫ్రీ అనేది దానివల్ల ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయంటే ఇక పురుషులకైతే సీట్లు దొరకలేనటువంటిది ఓ పెద్ద కంప్లైంట్ ఉంది. ఇక లేడీస్ కూడా మనం ఈ మధ్య చాలా వీడియోస్ అయితే చూస్తున్నాము, ఆ ఎల్లిపాయలు ఓల్చేటువంటి వీడియోలు, తర్వాత నిన్ననే ఓ వీడియో ట్రోల్ అయితే అవుతుంది, ఓ లేడీ బస్లో బ్రేక్ చేస్తున్నటువంటి సందర్భం, అట్లాంటివి ఇక జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకున్నటువంటివి, ఇట్లా చాలా సంఘటనలు అయితే ఈ బస్సులో జరుగుతున్నాయి. మరి ఆ మాటలు పక్కన పెడితే అవి ఇంటెన్షనల్గానే చేస్తున్నారు అన్నమాట అనుకున్నప్పటికీ కూడా కానీ ప్రభుత్వం మీద అయితే అది చాలా బర్డెన్ పడుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఆ దిశలోనే ఇక ఆ గవర్నమెంట్ లేదంటే ఆర్టీసీ అయితే ఓ కొత్త ఆలోచనకైతే వచ్చిందంట. ఇక ఎందుకంటే మహాలక్ష్మి దెబ్బకు కొత్త కేటగిరీ బస్సులు, టౌన్లకు సెమీ డిలాక్స్, సిటీకి మెట్రో డిలాక్స్ త్వరలో ప్రారంభం అన్నటువంటిది. ఆర్టీసీలో కొత్తగా 2 కేటగిరీ బస్సులు రోడెక్కబోతున్నాయి. ప్రధాన పట్టణాల మధ్య సెమీ డిలాక్స్ బస్సులు, నగరంలో మెట్రో డిలాక్స్ బస్సులు అందుబాటులోకి వస్తున్నాయంట. ఇప్పటికే కొన్ని డిపోలకు బస్సులు చేరాయి. త్వరలో వాటిని ప్రభుత్వం ప్రారంభించనుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అయితే ఉంది. ఇక మనం చూస్తుంటే పల్లె వెలుగు బస్సులైనా సరే ఎక్స్ప్రెస్లైనా సరే ఫ్రీ బస్ అయితే ఉంటుంది మహిళలైతే. ఆ సందర్భంలో ఇప్పుడు ఏం చేస్తుందంట అంటే సెమీ డిలక్స్ బస్సులను అయితే తెస్తుందంట. మనం గతంలో చూస్తుండే డిలక్స్ బస్సులు అయితే ఉంటుండే. ఇక హైదరాబాద్లో కూడా అయితే సెమీ డిలక్స్ బస్సులను కూడా తెచ్చేందుకైతే ప్రయత్నం చేస్తుందట. ఇక ఈ ఫ్రీ బస్ వల్ల ఆర్టీసీ ఆదాయం కూడా ఒక్కసారిగా పడిపోయిందంట. ఆర్థిక ఇబ్బందులతో సతమవుతున్న ప్రభుత్వం పూర్తి మొత్తాన్ని ఎప్పటికప్పుడు రీఎంబర్స్ చేయలేకపోతుంది. ఇప్పటి వరకు రీఎంబర్స్ చేయాల్సిన మొత్తం దాదాపు 610 కోట్లంట. ఇది ఆర్టీసీకి తీవ్ర ఇబ్బందిగా మారిందంట. దీంతో ఆదాయాన్ని పెంచుకునేందుకు 2 కొత్త కేటగిరీ బస్సులను ఆర్టీసీ రోడ్డెక్కించనుందంట. దాదాపు 610 కోట్ల బిల్లులు అయితే ఆర్టీసీకి పెండింగ్ ఉందంట. ఆర్టీసీ ఆదాయం పెరుగుతుంది అన్నటువంటి మాట చెప్తున్నప్పటికీ ఈ పెండింగ్ అనేటువంటిది ప్రభుత్వం అనేటిది ఆర్టీసీ చెల్లించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ చెల్లించకపోవడం వల్ల 610 కోట్ల బర్డెన్ కూడా ప్రభుత్వం మీద అయితే పడ్డద, మన ఆర్టీసీ మీద అయితే పడ్డదంట. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి ఆర్టీసీ నిర్వహణ అయితే చాలా కష్టంగా ఉంటది. దానికైతే ఒక కొత్త ఆలోచన అయితే చేసిండ్రంట. ప్రస్తుతం ఆర్టీసీలో Palle Velugu, express, deluxe, super luxury, Garuda బస్సులు ఉన్నాయి. సో ఈ రెండిట్లా ఆర్టీసీలో పల్లె వెలుగు ఉంది, ఎక్స్ప్రెస్ ఉంది, డిలక్స్, సూపర్ లగ్జరీ, గరుడ బస్సులు. ఈ పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్లు అనేటువంటిది ఫ్రీ. ఇక డిలక్స్, సూపర్ లగ్జరీ, గరుడ బస్సులు అయితే టికెట్ అయితే పెరుగుతుంది. ఆర్టీసీకి బాగా ఆదాయాన్ని తెచ్చిపెట్టేవి ఎక్స్ప్రెస్ బస్సులే. అందులో వాటి సంఖ్య మిగతా వాటికంటే చాలా ఎక్కువ. కానీ మహిళలకు పల్లె వెలుగుతో పాటు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణాలను అమలు చేస్తుండడంతో సంస్థ ఆదాయం సగానికి సగం పడిపోయింది. అంటే ప్రభుత్వం టికెట్ అయితే చించుతుంది, టికెట్ రేషియో అయితే పెరిగింటది, కానీ ఆ టికెట్ చించిన టికెట్లకు గవర్నమెంట్ అయితే ఆర్టీసీకి ఇవ్వాలి. ఆల్మోస్ట్ 610 కోట్లు అయితే పెండింగ్ లో ఉందంట. డిలక్స్ కేటగిరీ బస్సులున్నా వాటి ఆదరణ తక్కువే, అందుకే వాటి సంఖ్య కూడా నామమాత్రంగానే ఉంది. ఇప్పుడు ఈ రెండు కేటగిరీల మధ్య సెమీ డిలక్స్ కేటగిరీని ఆర్టీసీ ప్రవేశపెడుతుంది. ఎక్స్ప్రెస్ కంటే వాటి ధర 5 నుంచి 6%, డిలక్స్ కంటే 4% తక్కువ ఉంటుంది. డిలక్స్ బస్ ఎందుకంటే అందరు ఎక్కలేనిటువంటి పరిస్థితి ఉంటుంది, దానికి క్రేజీ కూడా తక్కువనే ఉందంట. అందుకే సెమీ డిలక్స్ అయితే చేస్తుంది. ఆర్టీసీ వరకు అయితే, ఆర్టీసీలో ఎక్స్ప్రెస్ వరకు అయితే మహిళలకు ఫ్రీ ఉంది, కానీ దాని మీద ఉన్నటువంటి టికెట్ ఉంది కాబట్టి డిలక్స్ కి ఇంకొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి సెమీ డిలక్స్ అనేటువంటి ఎక్స్ప్రెస్ కి మరియు డిలక్స్ కి మధ్యన ఉన్న మధ్య మార్గంగా ఒకటి ఇంకో సర్వీస్ ను తెస్తుందంట. అందులో ఎక్స్ప్రెస్ కంటే 5 to 6% ఎక్కువ పర్సంటేజ్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుందంట. ఇక డిలక్స్ కంటే ఓ 4% కూడా తక్కువ ఉండేటట్టు కూడా చేస్తున్నారంట. జనరల్ 100 రూపాయల టికెట్ ఉందనుకో ఎక్స్ప్రెస్ మీద, సో 5 to 6% ఎక్కువ అంటే ఈ సెమీ డిలక్స్ కి 105 రూపాయలు 106 రూపాయలు ఉంటుంది. ఒకవేళ డిలక్స్ కి 100 రూపాయలు ఉందనుకో, ఇది 95 రూపాయలు 96 రూపాయలు ఉంటుందంట. అంటే ఓ 4-5 రూపాయలు తక్కువ పెట్టేటట్టు చేసి సెమీ డిలక్స్ అనేటువంటి ఓ కేటగిరీని కూడా తెచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తుందంట. ఇక ఎక్స్ప్రెస్ బస్సులకు డిమాండ్ ఉన్న రూట్లలో వీటిని తిప్పాలని ఉచిత ప్రయాణ వసతితో బస్సులో మహిళల సంఖ్య బాగా పెరిగి పురుషులకు సీట్లు దొరుకుతలేవు. దీంతో పురుషుల్లో దాదాపు 20% మంది ప్రత్యామ్నాయ ప్రయాణాలకు మలుతున్నారు అన్నటువంటిది కూడా గుర్తించిందంట. ఎందుకంటే ఆ సీట్లు లేక, ఆ సీట్లు దొరక్క ఆ ఇబ్బంది పడేది ఎందుకు అని చెప్పేసి, ఎట్లా డబ్బులు కట్టేదే ఉంటది కదా అని చెప్పేసి చాలా మంది ఆల్టర్నేటివ్ రూట్స్ అయితే చూసుకుంటున్నారంటే. ఎందుకంటే గతంలో బస్సులకు పోయేటోళ్ళు ఎంప్లాయీస్ ఏ నుంచి సెక్రటరేట్ పోవాలంటే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఓ నలుగురు ఉంటే ఊరికి ఆ బస్సులో ఆ పంచాయతీ ఎందుకు నాయన నలుగురు కలిసి కారు తీసుకొని కాలరా సెక్రటరీకి పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మళ్ళీ అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా సెమీ డిలక్స్ బస్సులు కూడా తెచ్చే ప్రయత్నం అయితే చేస్తుందంట. ఇక ఇప్పుడు అలాంటి వారు బస్సు ఎక్కుతారని భావిస్తోంది. ఇక ఎక్స్ప్రెస్ బస్సుల కోసం ఎదురుచూసే మహిళా ప్రయాణికుల్లో 10 నుంచి 15% మంది ఈ బస్సులకే సూచనలు ఉన్నాయి. ఇక ఎక్స్ప్రెస్ కంటే తక్కువ స్టాపులు ఉండడంతో ప్రత్యామ్నాయ వాహనాల్లో వెళ్లే ప్రయాణికులు కొందరు సెమీ డిలక్స్ లో ప్రయాణించే అవకాశం కూడా ఉంటుందంట. ఇక ఎక్స్ప్రెస్ కు జనరల్ గా పల్లె వెలుగు అంటే ప్రతి స్టాప్ లో ఆపుతుంది. ఎక్స్ప్రెస్ ఏం చేస్తుంది, ఓ 3-4 స్టాప్లకు తోటి స్టాప్ ఉంటుంది. సెమీ డిలక్స్ ఏంది, ఇంకొన్ని స్టాపులు తగ్గుతాయి. అట్లాంటప్పుడు రెగ్యులర్ ప్రయాణించేటోళ్ళు ఈ ఎక్స్ప్రెస్ల కంటే దీనికి ఎక్కుదాం అనేటువంటి ఆలోచన కూడా చేసే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఆర్టీసీకి మంచి రోజులు వస్తాయనేటువంటిది భావిస్తోందంట. ఎప్పుడు కూడా ఇట్లాంటి అంటే సంస్థల మీద బడినటువంటి ఈ ఫ్రీ కాన్సెప్ట్లు అనేటువంటి కూడా ఎప్పుడు ఎంకరేజ్ చేసేటువంటి కాదు. ఆల్రెడీ మనం కర్ణాటకలో చూస్తున్నాము, దీనివల్ల దివాలా స్థితికి వచ్చింది ఆర్టీసీ అనేటువంటి మాట అయితే వినిపిస్తోంది. ఈ ఫ్రీ బస్ అనే కంటే కూడా కావాలనుకుంటే నిజంగా సీనియర్ సిటిజన్స్ 60 ఏళ్ళు పైబడ్డోళ్ళకి ఫ్రీ ఇస్తామని చెప్పొచ్చు, లేదనుకుంటే కేజీ టు పీజీ చదివే అమ్మాయిలకు ఫ్రీ ఇస్తామని చెప్పొచ్చు, కానీ లేదనుకుంటే ఇంకో కేటగిరీ ఏదైనా పెట్టేసి అట్లాంటి వాళ్ళకే ఫ్రీ ఇస్తామని చెప్పొచ్చు. కానీ మొత్తం అందరికీ ఆడ మనిషి అయితే చాలు ఫ్రీ ఇస్తామన్నటువంటి దాంతో ఎప్పుడు కూడా ఇబ్బందులే. మొత్తం మీద అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో సెమీ డిలక్స్ అనేటువంటిది ఇక సిటీకి మెట్రో డిలక్స్ అనేటువంటిది కూడా తెచ్చే ప్రయత్నాలు ఉందంట. మరి త్వరలోనే మరి దీని మీద మరి ప్రతిపక్షాలు ఏం చేస్తాయి, ఎట్లా ఆరోపణలు చేస్తాయి, దీన్ని ప్రభుత్వం ఎట్లా ట్యాకిల్ చేస్తుంది, ఏం ఆన్సర్ చెప్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.